వైఎస్ఆర్సిపి బలోపేతంకు కృషి చేయండి. కార్యకర్తలకు, నాయకులకు నేదురుమల్లి దిశానిర్దేశం. తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ బలోపేతంకు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా కృషి చేయాలని స్థానిక నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆదేశించారు. వెంకటగిరి పట్టణంలోని నేదురుమల్లి నివాసంకు వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆదివారం రోజున నివాసంకు చేరుకోవడంతో వెంకటగిరి పట్టణ, మండలాలకు చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో నివాసం వద్దకు చేరుకున్నారు. ప్రస్తుత రాజకీయాలను గురించి సమీక్షిస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సూచనల మేరకు పార్టీ మరింత అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. ఈ దిశగా ప్రతి ఒక్కరూ చైతన్యవంతులు అవ్వాలని సూచించారు.